గురించి అనేక కథలు ప్రచారంలో ఉన్నాయండి. 3వ శతాబ్దంలో రోమ్ నగరాన్ని క్లాడియస్ II అనే చక్రవర్తి పరిపాలన చేసేవాడు. పెళ్లి కాని యువకులైతే వారికి ఎటువంటి బాధ్యతలు ఉండవు కాబట్టి అలాంటి యువకులతో బలమైన సైన్యాన్ని నిర్మించొచ్చని ఆ రాజు భావించాడు. నగరంలోని యువకులెవరూ పెళ్లిళ్లు చేసుకోకూడదన్న శాసనం చేశాడు. అయితే ఈ శాసనం ఆ నగరంలో ఉన్న వ్యాలంటైన్ అనే ఓ ప్రీస్ట్కి నచ్చలేదు. ఇలాంటి చర్యలు మానవ నాగరికతకే విరుద్ధమైనవని అతడు భావించి యువకులకు రహస్యంగా రాజుగారికి తెలియకుండా పెళ్లిళ్లు చేయించేవాడు. చివరికి ఈ సంగతి తెలిసిన రాజుగారు ఆ ప్రీస్ట్కి మరణశిక్ష విధించాడు. అలా ఆయన జ్ఞాపకార్థం ప్రేమికులైన యువతీ యువకులు ఆయన పేరుతో వ్యాలంటైన్ డేని జరుపుకున్నారని చెప్తారు. సరే, ముందైతే కార్యక్రమం చూసేయండి, ఆ తర్వాత మరికొన్ని విషయాలు మాట్లాడుకుందాం.
నమస్కారం. వంటల సందడి కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ప్రతిరోజు వెరైటీ ఫుడ్ను పరిచయం చేసే మీ వంటల సందడి ఈ రోజు కూడా ఒక విభిన్న రుచితో రెడీగా ఉందండి. మరి అదేంటో తెలుసుకోవాలంటే ముందుగా మన గెస్ట్ని పరిచయం చేసుకుందాం. హలో అండి, నమస్తే.
హలో అండి, నమస్తే.
మీ పేరు, ఎక్కడి నుంచి వచ్చారు?
విజయ అండి, కూకట్పల్లి.
మరి ఈరోజు మా సకులందరి కోసం ఏ variety food item చేసి చూపిపోతున్నారు?
Palak sweet corn fried rice అండి.
దీనిలో స్పెషాలిటీ ఏంటండి?
మనకు కావాల్సిన విటమిన్స్ అన్నీ అందే విధంగా ఉంటాయండి.
ఓకే, మరి దానికి కావాల్సిన పదార్థాలు చెప్తారా?
చెప్తానండి. పాలకూర, నానబెట్టిన బియ్యం, నెయ్యి, బిర్యానీ ఆకు, కొత్తిమీర, స్వీట్ కార్న్, పచ్చిమిరపకాయ ముక్కలు, క్యారెట్ ముక్కలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, వెల్లుల్లి రెబ్బలు, మసాలా దినుసులు, జీలకర్ర, వేయించిన జీడిపప్పు, ఉప్పు.
మరి ప్రాసెస్ స్టార్ట్ చేద్దామండి.
చేద్దామండి.
ముందు స్టవ్ ఆన్ చేయనా?
ఆన్ చేయండి. ఒక 5 స్పూన్స్ సరిపోతుంది,
అంటే ఇంకా ఆయిల్ అనేది యాడ్ చేయరు,
అవసరం లేదు. కావాలంటే మరీ నెయ్యి ఎక్కువ ఇష్టపడిన వాళ్ళంటే అది కొంచెం అది ఆఫ్ ఇది ఆఫ్ వేసుకోవచ్చు.
కొంచెం అది ఇది కూడా తీసుకోవచ్చు. ఓకే, ఇది వేడవ్వాలి కదా.
వేసుకోవచ్చు. వేడవుతుంది కదా, దాంట్లో బిర్యానీ పత్రి
ఓకే,
కొన్ని వేసుకోవాలి. ఇవి లవంగాలు, ఇలాచి, పత్తి, కొన్ని మసాలా దినుసులు వేయాలి.
మసాలా దినుసులు వేస్తున్నారు,
జీలకర్ర కూడా వేయాలి. జీలకర్ర అరుగుదలకి అన్నిటికీ మంచిది కదా.
జీలకర్ర. ఓకే,
అవునండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం పచ్చి వాసన పోయే విధంగా వేయించాలండి.
వేయించాలా? ఓకే
క్యారెట్ ముక్కలు కొన్ని వేసుకోవాలి. వెల్లుల్లి రెబ్బలండి. అది అడుగంటకుండా ఉండాలంటే కొంచెం సాల్ట్ వేసుకుంటే మనకి మగ్గుతుందండి.
ఓకే, రైస్లోకి కూడా కలిపి ఇప్పుడే వేసేస్తున్నారా?
సరిపడా.
ఇప్పుడు స్వీట్ కార్న్ వేద్దామండి.
ఓకే, మొత్తం కూడా బాగా మిక్స్ చేసి
కలయబెట్టాలా. కొంచెం కొత్తిమీర వేసుకోవాలి.
ఓకే
కారం కావాలనుకునే వాళ్ళు పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకోవచ్చండి. కలిపి మూత పెట్టి ఒక్క నిమిషం
వేగనివ్వాలా? ఇది విజిల్ ఉంచాలండి, తీసేయాలా?
విజిల్ తీసేయాలి.
తీసేసి
మామూలు
విజయ గారు ఒకసారి చూద్దామా?
ఒక్క నిమిషం అయింది కదా, మగ్గే ఉంటుంది.
ఓకే,
ఇప్పుడు పాలకూర తరుగు ఉంది కదా,
పాలకూర తరుగు. ఓకే,
వేయాలి, సరిపోతుంది. ఒకసారి కలియబెట్టి
కలుపుదామా? నెక్స్ట్ ఏం వేస్తారు?
నెక్స్ట్ కడిగిన రైస్ ఉన్నాయి కదా,
ఆ రైస్ ఎంతసేపు ముందు పెట్టుకున్నారు రెడీగా?
ఒక 15 మినిట్స్ సరిపోతుంది.
అంతేనా? ఓకే, ఇది దాంట్లో వేసేయడమేనా అండి?
15 మినిట్స్ సరిపోతుంది. వేసేయటమే.
దీనికి క్వాంటిటీ ఎలా ఏమైనా ఉంటాయండి, కొలతలు ఏమన్నా?
వీటికైతే ఏముండదండి, రైస్ మన ఇష్టాన్ని బట్టి వేసుకోవటమే.
చూసుకొని సరిపడా వేసుకోవడమే. ఓకే,
ఒకసారి కలుపుకోవాలి.
కలుపుతామా?
సరే, మంట ఎక్కువ పెట్టుకొని కలుపుకొని
ఓకే, ఒకసారి తిప్పండి. ఇది ఎంతసేపు అట్లా ఉంచాలి అంటే అన్నీ వేసేసిన తర్వాత?
ఒక్క నిమిషం సరిపోతుందండి. ఒక నిమిషం అయింది కదా, మగ్గింది కదా. ఇప్పుడు వాటర్ పోసుకుందాం.
ఓకే, ఫుల్ తీసుకోవాలా? హాఫ్ తీసుకుంటే అంటే 1కి 2.
ఫుల్ తీసుకుందాం. 1కి 2
ఇప్పుడు ఇది మూత పెట్టిన తర్వాత ఎన్ని విజిల్స్ రావాలండి?
రైస్ లాగానే 2 విజిల్స్ అలా వస్తే సరిపోతుంది.
2 విజిల్స్ సరిపోతుంది. అయితే ఇప్పుడు మనం మూత పెట్టేద్దామా?
మూత పెట్టేద్దాము.
ఇప్పుడు విజిల్ తీసుకోవాలి కదా. ఓకే విజయ గారు, 2 విజిల్స్ వచ్చేసినాయి కదా, మనం స్టవ్ ఆఫ్ చేసేద్దామా?
వచ్చాయండి, ఆఫ్ చేసుకుందాం.
ఓకే, ఇప్పుడు అది విజిల్ వచ్చే వరకు మనకు టైం పడుతుందా?
కొంచెం స్టీమ్ పోయేంత వరకు వెయిట్ చేయాలి.
ఓకే విజయ గారు ఒకసారి చూద్దామా, అయిపోయిందేమో.
చూద్దామండి.
ఓకే, విజిల్ వచ్చేసింది కదా, ఓపెన్ చేద్దామా?
స్టీమ్ కూడా పోయింది. ఓకే
వావ్, మంచి స్మెల్ వచ్చేస్తుంది ఫ్రైడ్ రైస్.
సార్, దీన్ని మనం కలుపుకోవాలి. పాలకూర అది లైట్ వెయిట్ ఉంటుంది కదా,
ఓకే, అంటే పాలకూర పైన పైన వచ్చేసి ఉంటుంది కదా వాటర్కి.
పైనే ఉంటుంది, అందుకని
సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందామా?
అయిపోయిందండి. దీనికి ఏమన్నా
అయిపోయిందండి. దీనికి పైన కొంచెం ఇవి ఫ్రైడ్ రైస్ చేసిన జీడిపప్పుతో గార్నిష్ చేసుకోవాలి.
ఆల్రెడీ ఫ్రై చేశారా?
ఫ్రై చేసాము నేతిలో.
ఓకే, కలర్ఫుల్గా ఉందండి. క్యారెట్ అవన్నీ వేశారు కదా, ఎల్లో కలర్లో స్వీట్ కార్న్ వచ్చింది, క్యారెట్ పింకిష్ కలర్లో,
చూడగానే తినాలనిపించాలి కదండి.
అంతే కదా. గ్రీన్ వచ్చేసి పాలకూర
పైన కొంచెం కొత్తిమీరతో వేసుకోవాలి.
గార్నిష్ చేసుకో.
కొంచెం
Palak sweet corn fried rice.
fried Rice.
Okay, మీరు తొందరగా ఇచ్చేస్తే నేను టేస్ట్ చేయడానికి రెడీగా ఉన్నాను.
టేస్ట్ చూసి చెప్పు భువనేశ్వర్ గారు.
తప్పకుండా అండి. Palak sweet corn fried rice taste చూసే ముందు దీనికి కావాల్సిన పదార్థాలు తయారు చేసే విధానం మరొకసారి చూద్దాం. Palak sweet corn fried rice తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు: నానబెట్టిన బియ్యం, పాలకూర తరుగు, స్వీట్ కార్న్, బిర్యానీ ఆకు, కొత్తిమీర, నెయ్యి, వెల్లుల్లి రెబ్బలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, క్యారెట్ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, ఉప్పు, వేయించిన జీడిపప్పు, జీలకర్ర, మసాలా దినుసులు. Palak sweet corn fried rice తయారు చేసే విధానం: ముందుగా స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టి అందులో నెయ్యి వేయాలి. నెయ్యి వేడయ్యాక బిర్యానీ ఆకు, మసాలా దినుసులు, జీలకర్ర, అల్లం వెల్లుల్లి పేస్ట్, క్యారెట్, వెల్లుల్లి రెబ్బలు, సాల్ట్, స్వీట్ కార్న్, కొత్తిమీర, పచ్చిమిర్చి వేసి బాగా కలిపి ఒక నిమిషం మూత పెట్టి ఉంచాలి. తర్వాత అందులో పాలకూర తరుగు వేసి కొద్దిగా ఫ్రై చేసి నానబెట్టి ఉంచిన రైస్ వేసి ఒక నిమిషం బాగా కలిపి అందులో వాటర్ యాడ్ చేసి మూత పెట్టి 2 విజిల్స్ వచ్చే వరకు ఉంచాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి సర్వింగ్ బౌల్లోకి తీసుకుని వేయించిన జీడిపప్పు, కొత్తిమీరతో గార్నిష్ చేయాలి. అంతే, వేడి వేడి palak sweet corn fried rice ready. Palak sweet corn fried rice కావాల్సిన పదార్థాలు తయారు చేసే విధానం తెలుసుకున్నారు కదా, ఇప్పుడు టేస్ట్ చూద్దాం. పాలక్ స్వీట్ కార్న్ ఫ్రైడ్ రైస్లో కరెక్ట్ అన్ని ఏమేమి ఉండాలో, అంటే కారం కానీ లేకపోతే ఉప్పు కానీ కరెక్ట్ అన్ని క్వాంటిటీ ఎంత కరెక్ట్ సరిపోయిందండి. చాలా టేస్టీగా ఉంది. చాలా మంచి ఐటమ్ చేసి ఉంచారు మా సకులందరి కోసం. ధన్యవాదాలండి.
Thanks అండి.
చూశారు కదా సకులు, విజయ గారు చేసి చూపించిన స్పెషల్ ఐటమ్ చాలా బాగుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీరు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనాలంటే మాకు కాల్ చేయాల్సిన నంబర్ 040 23556540కి కాల్ చేసి వంటల సందడి కార్యక్రమంలో పాల్గొనండి.